ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, మేము నిత్య జీవితంలో అత్యంత ఉన్నత స్థాయిలో ఏకాగ్రతను కలిగి ఉంటున్నామని, ఏకాగ్రతతో వ్యవహరించుతున్నామని మీరు చెప్తూ ఉంటారు. అట్లయినా ఆధ్యాత్మిక సాధనలో ఏకాగ్రత అనిచ్ఛాపూర్వకమగుటలేదు. ఎందుకని? సాయి, ఏకాగ్రత లేనిది ఏమీ సాధించలేరు. మనము ఆ ఏకాగ్రతను దినమంతా ఉపయోగించుదము. అదే ఏకాగ్రతను పొందుట ఆధ్యాత్మిక విషయం వచ్చేటప్పటికీ ఎందుకు కష్టమవుతున్నది? దానికి కారణము మనస్సు బహిర్ముఖమవుటయే. వాంఛా ప్రేరితమైనటువంటి మనస్సు భౌతిక వస్తువులను అంటిపెట్టుకొని ఉంటున్నది. కానీ మనసుకు అంతర్ముఖమగునట్లుగా శిక్షణ ఇయ్యవచ్చును. హృదయములో భగవంతుని పట్ల ప్రేమ భావనను పెంపొందింపు చేయవచ్చును. ఎట్లు? సాధన ద్వారా. ప్రతి కార్యమును భగవదారాధనగా భావించి చేయుట అత్యుత్తమమైనటువంటి సాధన. భగవంతుడు విద్యుత్ శక్తి వంటి వాడు, హృదయము బల్బు వంటిది. క్రమశిక్షణ ఈ రెండింటినీ తీగతో కలుపుట వంటిది. బుద్ధి స్విచ్ వంటిది. ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ధ్యానము చేయుట ఈ స్విచ్ను నొక్కుట వంటిది. విద్యుత్ శక్తి, బల్బు, తీగ, స్విచ్ ఉన్నట్లయితే ఇంకేమీ అవసరం లేదు. స్విచ్ నొక్కితే చాలు, బల్బు వెలుగుతుంది. చిన్న మొక్కను పరిరక్షించుటకు దాని చుట్టూ దడి కట్టుదురు. అదే విధముగా ధ్యానము చేయనప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు పాటించవలెను. ఏ ప్రదేశములోనైనా కూర్చుని ధ్యానించవచ్చని కొందరు భావింపవచ్చును. అయస్కాంత ప్రవాహములు, సంకల్ప శక్తి ఉన్నాయి. తీవ్రమైనటువంటి ప్రవాహము భూమిలోనికి ప్రవేశించుతూ ఉంటుంది. ఆ కారణము వలన భూమి నుండి ఆకర్షణ శక్తి బయలువెడలను. ధ్యానము ఇటువంటి ప్రవాహముల వలన చెదరకుండా వాటిని నిరోధించవలెను. అందువలన ధ్యానము చేయువారు ఒక కొయ్య పలకపై ఆసీనులై వారి భుజములను పూలు శాలువాతో కప్పుకొనిదరు. ఒక పర్యాయము ధ్యానములో ఉన్నత స్థాయికి చేరుకుంటివా ఇక ఎక్కడ ఆసీనుడవైనా ఎటువంటి ఇబ్బంది ఉండదు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.